బీజేపీ సీనియర్ నేత ఆలె నరేంద్ర వర్ధంతి సందర్భంగా తెలంగాణ బీజేపీ చీఫ్ బండి సంజయ్ ఆయన చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ మాటలు నమ్మి మోసపోయిన వ్యక్తి నరేంద్ర అని, హైదరాబాద్ ప్రజలు గుండెల మీద చేయి వేసుకుని జీవిస్తున్నారంటే నరేంద్ర చేసిన పోరాటమే కారణమని కొనియాడారు. ఆయన ఆశయ సాధనకు సమిష్టిగా ఎల్లవేళలా కృషి చేస్తామని అన్నారు.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి ఒక గొప్ప వ్యక్తి, గొప్ప తెలంగాణ వాది, నిజమైన తెలంగాణ ఉద్యమకారుడు టైగర్ నరేంద్ర భాయ్ సాబ్. ఆ ఉద్యమం చేస్తున్న తరుణంలో ఈ తెలంగాణ యువతకు ఒక స్ఫూర్తిగా నిలిచి తెలంగాణ యువత జోష్ నింపిన తరుణంలో ఇప్పుడున్నటువంటి మూర్ఖత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారి యొక్క మాటలు నమ్మి ఆయన స్థాపించిన పార్టీని టీఆర్ఎస్ లో విలీనం చేసి ఉద్యమాన్ని కొనసాగిస్తున్న తరుణంలో కేసీఆర్ యొక్క నిజమైన చరిత్ర, నీచమైన చరిత్ర తెలుసుకున్న తర్వాత మూర్ఖత్వపు ఆలోచన గుర్తించి, ఆ నియంత పోకడలను గుర్తించి తెలంగాణ ఉద్యమ పోరాటం చేస్తున్న తరుణంలో కూడా టీఆర్ఎస్ పార్టీ చేరినప్పుడు కూడా ఏనాడు కూడా హిందూ ధర్మం గురించి ఆలోచించకుండా ఉండలేదు. అప్పుడు హిందూ ధర్మ రక్షణ, హిందూ ధర్మం గురించి ఆలోచించాడు, సిద్ధాంతాన్ని వీడి పక్కకు పోలే. మరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకిస్తున్న పార్టీ ఎంఐఎం పార్టీ, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో పాల్గొనని పార్టీ ఎంఐఎం పార్టీ. అటువంటి పార్టీతో కేసీఆర్ చట్టపట్టాల్సి తిరుగుతుంటే ఇవాళ దాన్ని వ్యతిరేకించి ఇలా బయటకు వచ్చి తిరిగి ఉద్యమాన్ని కొనసాగినటువంటి గొప్ప వ్యక్తి నరేంద్ర భాయ్ సాబ్. అటువంటి యొక్క మహానుభావుడు తప్పకుండా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు నేడు హిందూ ధర్మ రక్షణ కోసం పరితపిస్తూ ధర్మ రక్షణ కోసం కష్టపడి పనిచేస్తున్నటువంటి అనేక మంది యువతకు నరేంద్ర భాయ్ సాబ్ స్ఫూర్తి. ఒకవైపు గోల్కొండ సింహం బద్దం బాలరెడ్డి గారు, మరోవైపు టైగర్ నరేంద్ర గారు, వీళ్ళందరూ కూడా వీళ్ళిద్దరు కూడా ఈరోజు భాగ్యనగర్లో ప్రతి యువ ప్రతి యువకుడు కూడా హిందూ ధర్మం గురించి ఆలోచించే ప్రతి ఒక్క వ్యక్తి కూడా వీళ్ళిద్దరే మాకు స్ఫూర్తి. వీళ్ళిద్దరు చేసిన పోరాటం మామూలు పోరాటం కాదు, ఒక యుద్ధం చేశారు. ఇక్కడ భాగ్యనగర్ లో హిందువులు క్షేమంగా ఉంటున్నారంటే, ప్రశాంతంగా ఉంటున్నారంటే, ఈ కుహన లౌకికవాదులని మత ఛాందసవాదులు అన్ని మూసుకొని కూర్చున్నారంటే ఈ ఇద్దరు గొప్ప వ్యక్తుల యొక్క కృషి ఫలితం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా భావిస్తున్నారు. కాబట్టి టైగర్ నరేంద్ర భాయ్ సాబ్ యొక్క వర్ధంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ తప్పకుండా ఏ లక్ష్యం కోసం, ఏ ఆశయం కోసం వారు త్యాగం చేసారు, కష్టపడి పనిచేసారు, దాన్ని వారి కుటుంబంతో పాటు ఇలా ఆలయ భాస్కర్ గారు, వారి కుటుంబ సభ్యులు, వారి వారి కుమారుడు, వారి కుటుంబ అంతా కూడా ఇప్పుడు కూడా ఇదే ధర్మరక్షణ కోసం, ఇదే పార్టీ నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేస్తూ పార్టీని విస్తరించడానికి కష్టపడి పనిచేస్తున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరం కూడా వారిని స్ఫూర్తి చేసుకుని తప్పకుండా ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రామ్జీ గోండ్ గోండు జాతి యొక్క ఆది దేవుడు, ఆదివాసుల యొక్క ఆరాధ్య దైవం, ఇలా గోండు జాతికి స్వాతంత్రం కల్పించాలి. ఆ రోజు నిజాం కాలంలో ఏ విధంగా అరాచకాలు చేస్తున్నారో, ఏ విధంగా దోపిడీ చేస్తున్నారో, ఏ విధంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో సొంత సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని నిజాం పాలనకు వ్యతిరేకంగా, ఈ అరాచకాలకు వ్యతిరేకంగా యుద్ధం చేసినటువంటి గొప్ప వ్యక్తి.